Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఇప్పుడున్న బిజీ జీవితంలో కాస్త హాయిగా నవ్వుకోవడానికి కాస్త సమయం కేటాయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకప్పుడు నవ్వు నాలుగు విధాలా చేటు అనేవారు, కానీ ఇప్పుడు డాక్టర్లు సైతం నవ్వు నలభై విధాలా మేలు అంటున్నారు. మరి అలాంటి స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన నవ్వుల్ని తెలుగు ప్రేక్షకులకి అందించిన వ్యక్తి హాస్యబ్రహ్మ జంధ్యాల. తెర వెనుక ఉండి తన అక్షరాలతో, తన దర్శకత్వంతో అద్భుతమైన హాస్య సామ్రాజ్యాన్ని సృష్టించిన నవ్వుల రారాజు జంధ్యాల. శ్రీవారికి ప్రేమలేఖలో చిలిపిధనం, ఆహనా పెళ్ళంటాలో అమాయకత్వం, రెండు రెళ్ల ఆరులో సరదా హాస్యం తెలుగు ప్రేక్షకుల మదిలో ఎప్పటికీ గుర్తుండిపోయే మధురమైన జ్ఞాపకాలు. ఇలాంటి ఎన్నో చిత్రాలు తెలుగు హాస్యానికి ఆయన ఇచ్చిన శాశ్వత చిరునామాలుగా మిగిలిపోయాయి. జంధ్యాల సినిమాలు చూస్తే వచ్చే నవ్వు కేవలం పెదవుల నుంచి వచ్చేది కాదు, అది సహజంగా, స్వచ్ఛంగా హృదయం నుంచి వస్తుంది. ఎలాంటి వల్గారిటీ లేకుండా కుటుంబమందరితో కలిసి హాయిగా నవ్వుకునేలా చేసే స్వచ్ఛమైన హాస్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ జంధ్యాల. మరి అలాంటి నవ్వుల రారాజు జంధ్యాల జీవితం ఎలా మొదలైంది? ఆయన తన సినిమాల్లో కామెడీని ఎలా పండించారు? ఆ నవ్వుల వెనుక ఉన్న లోతైన భావోద్వేగం ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జంధ్యాల ప్రస్థానం మాటల రచయితగానే మొదలైంది. నిజానికి ఆయన రాసిన సంభాషణలు కేవలం మాటలు కావు, అవి పాత్రల స్వభావాన్ని, సన్నివేశాల జీవత్వాన్ని ఉట్టిపడేలా చేసేవి. కె విశ్వనాథ్ తీసిన శంకరాభరణం, సప్తపది, సాగర సంగమం వంటి క్లాసిక్ చిత్రాలకు మాటలు అందించారు జంధ్యాల. ఆయనకు హాస్యంలోనూ అపారమైన పట్టుంది. మాటల గారడీతోనే ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించగల ప్రతిభ ఆయన సొంతం. వెకిలి చేష్టలు, వెగటు పుట్టించే కామెడీ జోలికి ఎన్నడూ జంధ్యాల వెళ్ళలేదు. ఒక పాత్ర నోటి వెంట వచ్చే అమాయకపు ప్రశ్న లేదా ఊహించని సమాధానము లేదా సందర్భోచితమైన వ్యంగ్యము జంధ్యాల కలం నుంచి జాలువారుతాయి. అవే ప్రేక్షకుల చేత నవ్వులు పూయిస్తాయి. మాటల రచయితగా జంధ్యాల చూపించిన మార్క్ కూడా ఎప్పటికీ ప్రత్యేకమే. ఎందుకంటే శంకరాభరణం, సప్తపది లాంటి క్లాసిక్ చిత్రాలకి మాటలు అందించిన జంధ్యాల అడవి రాముడు, డ్రైవర్ రాముడు లాంటి మాస్ చిత్రాలకు కూడా డైలాగ్స్ రాసి శబాష్ అనిపించుకున్నారు. ఇక జంధ్యాల దర్శకుడిగా తీసిన తొలి చిత్రం ముద్దమందారం. ఒక అందమైన ప్రేమ కథగా గొప్పగా ఈ చిత్రం ఆడియన్స్ని ఇట్టే కట్టిపడేసింది. ఇక శ్రీవారికి ప్రేమలేఖతో జంధ్యాల తన అసలైన ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. తర్వాత రెండు రెళ్ల ఆరు, నాలుగు స్తంభాలాట వంటి చిత్రాలతో కుర్రాళ్లను కూడా కదిలించారు. ప్రదీప్, నరేష్, రాజేంద్ర ప్రసాద్లను కామెడీ హీరోలుగా నిలబెట్టడంలో జంధ్యాల పాత్రే కీలకం. ముఖ్యంగా ఆహనా పెళ్ళంటా సినిమాతో రాజేంద్ర ప్రసాద్ను తిరుగులేని కామెడీ స్టార్గా మార్చారు జంధ్యాల. అలాగే నరేష్, ప్రదీప్ లాంటి హీరోలని కూడా కెరీర్లో తిరుగు లేకుండా నిలబడేలా చేసిన ఘనత జంధ్యాలకు దక్కుతుంది. జంధ్యాల తీసిన వివాహ భోజనంబు, జయమ్ము నిశ్చయమ్మురా వంటి చిత్రాలు కూడా ఆయన దర్శకత్వ ప్రతిభకు నిదర్శనాలు. జంధ్యాల తన సినిమాల్లో హాస్యం కోసం ఎప్పుడూ అశ్లీలత, వల్గారిటీకి చోటివ్వలేదు. ఆయన కామెడీ చాలా క్లీన్గా ఉంటుంది. మన జీవితాల్ని, మన చుట్టూ ఉన్న మనుషులను ప్రతిబింబిస్తుంది. తండ్రికి భయపడే కొడుకు, భార్యకు జడిసే భర్త, స్నేహితుల మధ్య చిలిపి తగాదాలు, ఇవన్నీ మన ఇంట్లో, మన వీధిలో చూసేవే. అందుకే ఆయన కామెడీతో ప్రేక్షకులు సులభంగా కనెక్ట్ అయ్యేవారు. అయితే కేవలం నవ్వించడమే కాదు, ఆయన సినిమాలు మానవ సంబంధాల విలువల్ని, కుటుంబ సంబంధాలను కూడా చాటి చెప్పేవి. నవ్వుల మధ్యలో ఒక సందేశం, ఒక మంచి భావోద్వేగం ఎప్పుడూ ఉండేది. ఇక ఆయన చిత్రాల్లోని పాత్రలు ఇప్పటికీ మరుపురానివే. సుత్తివేలు, సుత్తి వీరభద్రరావు, బ్రహ్మానందం, కోటా శ్రీనివాసరావు ఇలా ఎంతో మందిని ప్రేక్షకుల మనసుల్లో చిరస్థాయిగా నిలబడిపోయేలా చేశారు జంధ్యాల. సినీ తెరపై నవ్వుల పూదోటను పూయించిన జంధ్యాల కేవలం ఒక దర్శకుడిగా, రచయితగానే కాదు, వ్యక్తిగతంగానూ ఒక నిరాడంబరమైన జీవితాన్నే గడిపారు. ఆయన సినిమాల్లో కనిపించే హాస్యానికి మూలం ఆయన వ్యక్తిత్వమే అని ఆయన్ని చూస్తేనే తెలుస్తుంది. జంధ్యాల ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన పూయించిన నవ్వులు, ఆయన తీసిన సినిమాలు, ఆయన పండించిన హాస్యం telugu cinema ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ సజీవంగా ఉంటాయి.